అందులో డిఫరెంట్ సైజెస్, డిఫరెంట్ కలర్స్ గోళీలు ఉంటాయి. అవి చూడడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఈ ఇంట్రెస్టింగ్గా ఉండే గోళీలు గెలుచుకోవాలంటే చాలా ఎఫర్ట్ పెట్టాలి, చాలా టెక్నిక్స్ ఫాలో అవ్వాలి, చాలా స్కిల్ కావాలి. ఈ యుద్ధ విద్యను గెలిచి విజయం పొంది ఇంటికి తిరిగి వస్తాడు. ఆ తర్వాతి betting cricket betting. Two teams cricket బెట్టింగ్లో ten rupees bet వేసుకుంటారు. ఎవరు గెలిస్తే వారికి ten rupees profit. Next betting బారాకట్టా betting. పాచికలు వేస్తూ, కాయలు కదుపుతూ ఎవరిది ఫస్ట్ పండైతే వాళ్ళదే గెలుపు. ఇలా చిన్నతనంలో చాలా బెట్టింగ్లు వేసేవాళ్ళం. కొన్ని గెస్తో వేసే బెట్టింగ్స్, కొన్ని స్కిల్తో వేసే బెట్టింగ్స్. కానీ అన్నీ ఫ్రెండ్షిప్ని బలపరిచేవే, ఛాలెంజింగ్ నేచర్ని పెంచేవి, గెలుపు ఓటమిని నేర్పించేవి, అడ్జస్ట్మెంట్ నేర్పించేవి. ఓడిపోతే ఆ రోజు ఉన్న ఒక్క రూపాయి పాకెట్ మనీని ఇచ్చేసి అడ్జస్ట్ అయిపోయేవాళ్ళం. ఈ బెట్టింగ్స్లో ట్రాప్ ఉండేది కాదు. గేమ్ పెట్టుకునే ముందే క్లారిటీగా రూల్స్ మాట్లాడుకునేవాళ్ళు.